నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month twenty twenty five.
March month
సరే, తప్పకుండా చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా
ఓకే ఓకే మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలా మంది చాలా మంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు వా దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number one energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే యా రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే
మ్యామ్, ఇప్పుడు టారో ప్రెడిక్షన్ ప్రకారం మార్చి నెలలో అసలు తులారాశి వారికి ఎలా ఉంటుంది?
ఓకే మార్చ్ రెండు వేల ఇరవై ఐదు తులారాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది అనేది మనం కార్డ్ ప్రెడిక్షన్ ద్వారా చూద్దాం. తులారాశి వాళ్ళకి ఫస్ట్ కార్డ్ ఏంటి అంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది అనమాట. నేనంటే ఎవరికి ఇష్టం లేదు, నన్ను ఎవరు ఇష్టపడరు, మా ఇంట్లో ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళిద్దరే ఇష్టం, మా పేరెంట్స్కి నేనంటే ఇష్టం లేదు, ఇట్లాంటివన్నీ ఆలోచనలు నడుస్తూ ఉంటాయన్నమాట. సో ఫస్ట్ ఆ ఆలోచనల నుంచి బయటికి రండి. అవతల వాళ్ళు చెప్పే దాంట్లో ప్రేమ ఎంత ప్రేమగా చెప్తున్నారు అన్నది అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేరనమాట. ఎందుకంటే మీ ఎనర్జీ అట్లా ఉంది ప్రస్తుతానికి, in the month of March అట్లా ఉంటుంది.
okay.
అంటే మీ పాస్ట్లో మీ మీ లైఫ్లో అయిన చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవన్నిటిని బేస్ చేసుకుని మీరు అట్లా అనుకుంటుంటారు, నేను ఒంటరిని అయిపోయాను, లోన్లీనెస్ ఫీల్ అవ్వడం ఇవన్నీ. ఓకే, అవన్నీ బ్యాడ్ కార్డ్ కాదు. బెస్ బేసిక్గా ఏంటంటే మీ ఫస్ట్ కార్డ్ మీ ఎమోషన్స్ గురించి మాట్లాడుతుంది. సో దీనికి ఏం చెప్తుందంటే ఎమోషన్స్ గురించి మాట్లాడుతున్నారు అంటే మీ ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, బ్యాలెన్స్గా ఉండాలి అన్నమాట. అది ఒక ఫస్ట్ కార్డ్ మీరు.
ఓకే. అండ్ వర్క్ పరంగా ఎనీథింగ్ బిజినెస్ కానివ్వండి, వర్క్ వైజ్ బ్యూటిఫుల్ మంత్, మీకు మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ మీకు ఉన్నాయి కాబట్టి వర్క్ పరంగా నో ప్రాబ్లం. థర్డ్ కార్డ్ ఏంటంటే కొంచెం మెచ్యూరిటీతో బిహేవ్ చేయాలి మీరు. అంటే కొంచెం పెద్దరికంగా, మరి ఎంత వయసు వచ్చినా చిన్నపిల్లలాగే బిహేవ్ చేస్తూ ఉంటారని చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
ఆ కామెంట్ ఎందుకు చేస్తున్నారంటే మీరు ఏ విషయాన్ని ఎలా చూడాలో అట్లా చూడరు అనమాట. చిన్న విషయాన్ని పెద్దగా, పెద్ద విషయాన్ని చిన్నగా చూసే తత్వం కాబట్టి ఏ విషయాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలన్నది చూసుకుంటే మీ మాట్లాడే విధానము, మీరు అవతలి వాళ్ళకి సమాధానం చెప్పే విధానం ఏదైతే ఉంటుందో కొంచెం ఆలోచించి ఏ మాటలు ఎట్లా మాట్లాడుతున్నాం కొంచెం ఆలోచించి మాట్లాడితే మీకు ఇదొక చిన్న ఇండికేషన్ అంతే.
హ్మ్.
యా ఓకే. ఎవరికైనా ఏదైనా దానం చేయాలి అని మనసులో ఉన్నప్పుడు, ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అన్నప్పుడు మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్.
ఓకే. చేతిలో వంద రూపాయలు ఎవరైనా మిమ్మల్ని వచ్చి డబ్బులు అడిగినప్పుడు హండ్రెడ్ రూపీస్ చేతికి తీసి ఇచ్చే ఇచ్చే ఒక్క సెకండ్ ముందు అబ్బా ఇంత అవసరం అని అది లోపల పెట్టి మళ్ళీ టెన్ రూపీ అట్లా అనిపిస్తూ ఉంటుంది మనకి.
<chuckles> హ్మ్.
సో ఏంటి అంటే ఫస్ట్ క్లారిటీ తెచ్చుకోండి మీకు మీరు, అదేదైనా అవ్వచ్చు.
హ్మ్.
ఎస్పెషల్లీ ఇది దానాల గురించి మాట్లాడుతుంది కాబట్టి ఒక కార్డు ఆఫరింగ్స్ గురించి మాట్లాడుతుంది. మేబీ ఏదైనా పెండింగ్ మొక్కులు అట్లాంటివి ఏమైనా ఉంటే అవి తీర్చేసుకోండి. మీరు ఎవరికైనా ఏమైనా అప్పులు తీర్చాలి అనుకుంటే మీ దగ్గర అవకాశం ఉంటే ఆ అప్పులు తీర్చేసేయండి. ఓకే. ఎందుకంటే అవి చాలా చాలా ఫ్యూచర్లో ఇవి ఎక్కువ ఎక్కువ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీకు ఎంత వీలైతే అంత పార్షియల్ పేమెంట్స్, లోన్స్ కానివ్వండి, ఏదైనా కానీ మీ దగ్గర అమౌంట్ ఉంటే పార్షియల్ పేమెంట్స్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అక్కడ ఆలోచించొద్దు.
క్లియర్ చేసేపా. హ్మ్. ఓకే.
అండ్ ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు పేరెంట్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఇవ్వాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు అది తక్కువ అమౌంట్ అయినా మనస్ఫూర్తిగా ఇస్తే కనుక దానివల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ మీకు కలుగుతుంది.
హ్మ్.
ఇది. అండ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయట ఆహారాన్ని ఎంతగా తగ్గించగలిగితే మీకు ఈ మార్చ్ మంత్లో బయట ఎక్కడ పడితే అక్కడ ఏ పడితే అవి, ఎస్పెషల్లీ జ్యూసెస్ అవి తాగేస్తూ ఉంటాం కదా ఎక్కడ పడితే అక్కడ, సో అవి కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఈ ఇన్ఫెక్షన్స్ నుంచి మీరు దూరంగా ఉండగలుగుతారు.
హ్మ్. హ్మ్.
And me favourable colour light yellow colour, అంటే ఆల్మోస్ట్ లెమన్ కలర్, ఈ లెమన్ కలర్.
హ్మ్.
అండ్ ఈ మంత్ మొత్తం మీరు దుర్గాదేవి ఆరాధన చేసుకుంటూ ఉన్నట్టయితే కనుక మీకు చాలా పవర్ఫుల్గా బాగుంటుంది.
అమ్మవారికి చాలా చక్కగా తెలియజేశారు ma'am.
yeah, నమస్తే.
Thank you so much.